సమాజం మీద జరిగినటువంటి దాడిగా దీన్ని మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో ఏదైతే తీర్మాన పాలన గారు వాడినటువంటి పదం ఏదైతే మామూలు ప్రజలు ఎప్పుడు నిత్యంగా ప్రతిసారి వాడుతున్నటువంటి పదమే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పదాన్ని లక్షలాది మంది వాడినప్పటికీ కూడా ఎక్కడ దీనికి అభ్యంతరం రాలేదు ఎవరు కూడా దీని మీద ఇది తీవ్రమైనటువంటి పదము అని గతంలో ఎన్నడూ కూడా ఇది రికార్డు కాలేదు అంటే ఇది దగ్గర సంబంధం అంటే మీకు మాకు ఏం దగ్గర సంబంధం ఉందా అని హైదరాబాద్ భాగంగా ఇలాంటి సామెతలు తెలంగాణలో పోకొల్లగా ఉంటాయి అయినా కానీ తీవ్ర మాలను గా ఏమన్నారు అంటే మంచం పోతు లేదు కంచం పోతు లేదు అని చెప్పాడు ఉన్నది అని అంటే ఆక్షేపించాలి ఉన్నది అని అంటే ఆమె అభ్యంతరం పెట్టాలి కానీ లేదు అని చెప్పి చెప్తే దానికి అభ్యంతరం పెట్టాల్సిన అవసరం ఏముంది లేదు అని చెప్పాడు లేదు అని అంటే ఇంకా మంచి అని చెప్పడమే కదా కాబట్టి ఇంకా దాన్ని ఇంకో రకంగా పరిగణించి దానికి పసి పూసి మారేడు గాయం చేసి దాన్ని ఏదో సాకుగా చూపించి ఏదో రకంగా చేయాలి ఏదో రకంగా చేయాలని చెప్పడం అనేది ఆ విధంగా ఆలోచించడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ నీ వేదైనా అభ్యంతరా ఉంటే నువ్వు ఖచ్చితంగా ఎన్నో వేదికలు ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి వేదికలు ఉన్నాయి నువ్వు అక్కడ పోయి వాటికి ఫిర్యాదు చేసుకోవడానికి అవకాశం ఉంది కానీ మరి నువ్వు ఆ నిలంగా ఫిర్యాదు చేయకుండా అదిలటానికి పోవటం అదిల ప్రతిసారి అదిలటానికి పోయి మొత్తం మనసు మీద ఎగబడతా అంతా ధ్వంసం చేస్తారా అదలటానికి పోయి గన్మే చుట్టుపట్టు అదే విధంగా వాళ్ళ చొట్టాలి పుంజుతారా అదలకానికి పోయినటువంటి వాళ్ళు అదలకానికి పోయినటువంటి వాళ్ళు చిన్న వంటలు చేసి అంతా కూడా చిత్రీకరిస్తారా పోయిన తర్వాత వాళ్ళు పోయిన రోజుల్లో అభ్యంతరం పెట్టినందుకు చాలా కొన్ని మీడియాలు ఏమైనా రాస్తున్నాయి అంటే అసలు గవర్నమెంట్ ఆదేశించాడు భీమాల మల్లన్న గారు కాల్పు ఆదేశించాడు అంటే మరి అక్కడ దాని తగ్గి ఆఫీస్ అంతా దోషం చేస్తుంటే అసలు గవర్నమెంట్ చేయాలి గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని దానికి హెచ్చరిక దాడి చేసి మొత్తం ఏంటంటే వాళ్ళని భయపెట్టాలి కానీ గవర్నమెంట్ చేయకపోతే ఆ భీమాల మల్లన్న చెప్పడం వల్ల మరి గవర్నమెంట్ లేదు ఏ కోసం ఉంటారు కావాలి ఊరే కూసారి కూర్చుంటారు అక్కడ వాతావరణం కాబట్టి మళ్ళీ ఒకవేళ గమ్యాన్ని కనుక అభ్యంతరం పెట్టి కాకుండా దక్కకపోతే సినిమా ఏమన్నా అయితే మళ్ళీ ఇదే ఏమని మాట్లాడుతుంది అసలు గమ్యాన్ని కూడా ఏం చేయలేదు ఏం పట్టించుకోలేదని మళ్ళీ ఇంకో రకంగా మాట్లాడడానికి అవకాశం అంటే ఎన్ని పర్సెంట్ దీన్ని మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి ఇటువరకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఆంధ్ర ఏదైతే ప్రాంతీయ ఉద్యమం జరిగిందో ఎన్ని పదాలు మారాలు ఎన్ని సామెతలతో ఎగతాలు చేశారు అవమానాలు చేశారు ఆంధ్ర ప్రజానీకం మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మీద ఎన్నిసార్లు బడుగు బలహీన వర్గాలను తిట్టని తిట్టు వాడారు అంటే వీరు ఇచ్చిన పదాలకు ఎన్నిసార్లు వీళ్ళ ఇంటి మీకు పోయి చేయాలి అడగాలి నిలదీయాలి ఎవరైనా అడిగారా అంటే వీళ్ళకు సంబంధించి వచ్చినప్పుడు తప్పుడు పదాలు అవుతారు వీళ్ళు ఎన్నిసార్లు అయినా మాట్లాడవచ్చు కేసీఆర్ గాని కేటీఆర్ గాని ఎన్నిసార్లు అయినా ఈరోజు అవమానం చేయడానికి అవకాశం ఉంది అంటే అవమానం చేసే హక్కు ఈ ఈ కుటుంబాలకే ఉంటాయి ఈ పార్టీలకే ఉంటాయి మరుగు పరిణామ వర్గాలు ఎక్కడ ప్రశ్నించి పార్టీ రావాలి ఈ సమాజం ఉంది ఎంతకాలం మీరే పరిపాలించాలా మీరే ఎంటిదంటే కొత్త ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు మేమేలా మీ కుటుంబమేనా అని ప్రశ్నిస్తే దానికి వేరే సాగు చూపించి ఈ రకంగా ఎంపీ అని అంటే వాతావరణాన్ని చిత్రీకరించి భయం పిలుపు చేయడానికి చేస్తున్నటువంటి పన్నాగం కాబట్టి ఖచ్చితంగా ప్రాంతంలోనే కాదు యావత్ మొత్తం భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా ఏకం ఆసన్నమైంది కొన్ని పదాలు ఉండొచ్చు మేమేమి సమర్థించడం లేదు కానీ అంటే దాన్ని సాకులా చూపించి ఇంట్లో వెళ్లి ఆఫీసుల మీదకి వెళ్లి దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని పూజ చేసే విధంగా ఆ ఇండీ ఖండిస్తున్నాం ఇప్పుడు సమాజం చీరికోవాలి ఎవరి ఎవరి శత్రువులు ఎవరు మిత్రులు మొత్తం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈ కాలంలో బీసీ సమాజం ఇప్పుడిప్పుడే కంపెనీ చేస్తుంది ఇప్పుడిప్పుడే జరిగిన అన్యాయాలను గుర్తిస్తుంది తన కాలం నిలబడటానికి ప్రయత్నం చేస్తుంది ఆత్మగౌరవాన్ని ప్రదర్శించే నాయకులు ఒక్కరో ఇద్దరు తయారైతే ఎలాగే చూస్తున్నారు అంటే వాళ్ళు ఇంతకాలం ఎంత మంది అంచువేశారు ఎన్ని అత్యాచారాలు చేశారు ఎన్ని రకాలైన ఇక్కడ సిబ్బంది అవమానం ఈ మాత్రం దగ్గర అవమానం శిశు సంక్షేమ శాఖ బీసీ సంక్షేమ శాఖ అన్ని అవమానాలే మనకి ఇచ్చే మంత్రి శాఖల దగ్గర కూడా అవమానాలే ఇక్కడ టీచర్ దగ్గర అవమానాలే మాటి పదవి టీచర్ దగ్గర అవమానాలే మొత్తం కుల పేరు పెట్టే గౌరవ యాదవ్ లేకపోతే నజకా కుందని కమ్మని వడ్రంగి అని ఎన్నిసార్లు అవమానం చేశారు సమాజం పొడుగున చరిత్ర పొడుగున అవమానాలే అంటే మనం భయస్తూ ఉండాలి వాళ్ళు దృష్టిలో మనం నాయకులు వీలేదు వీల్లేదు మాట్లాడడానికి వీల్లేదు కాబట్టి చరిత్ర మరోవైపు నిలవాలి దీనికి పేరు తెలుసుకోవాలి ఖచ్చితంగా రాష్ట్రంలో ఇది మార్పు రావాలి ఈ ఆధిపత్యాన్ని సమయం సమయమాసనమైంది అని చెప్పి తెలియజేస్తున్నాం పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్